ఇప్పటికీ నంబూరు కాజా పొలిమెర డొంకలో ఉన్నాం. కనిపించేది రామకృష్ణ వెనూజియా. ఈ డొంకలో 11 సెంట్ వరకు సేల్కి వచ్చింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి, గోల్డెన్ వాళ్ళు వచ్చేటప్పటికి 19,000 నుంచి 22,000 వరకు అమ్ముతున్నారు. ఇక్కడ ఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు 22,000 నుంచి 23,000 వరకు అమ్ముతున్నారు. మన దగ్గర 11 సెంటు కరెక్ట్గా 4 కోట్లు కాడికి, అంటే సెంట్ వచ్చేటప్పుడు 4 లక్షల కాడికి మెయిన్ రోడ్ ఫేసే ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. 10 సెంటు స్థలం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి. ఇదే ఏరియా అనమాట. కొంచెం అటు ఇటుగా ఉంటుంది కానీ మీరు ఏంటంటే ప్రతి వాళ్ళు వచ్చేయటం, డైరెక్ట్ ఆ పొలం చూడంగానే ఆ పొలం దగ్గరికి వచ్చేసి అడ్వాన్స్ ఇచ్చేసి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. మేము మాత్రం ఎండనక వాననక తిరుగుతూనే ఉన్నాం. తిరిగి ఒక్క రూపాయి సంపాదన లేదు, ఏం లేదు. ఎవరైతే మేము వీడియో పెట్టంగా అంటే ఆ బ్రోకర్ కానీ, బ్రోకర్ అయినా మమ్మల్ని సంప్రదిస్తే పర్వాలేదు, డైరెక్ట్ పార్టీయే కావాలి దీనికి మాత్రం. డైరెక్ట్ పొలం పెడితే పొలం దగ్గరికి రావడం, రోజు ఆడి దగ్గర కూర్చోవటం, కూర్చొని ఏమంటే నేను ఇట్లా సేల్ చేస్తానండి, నేను మీ పొలం నాకు ఇస్తారా అని అడిగి డైరెక్ట్ రైతుని అడుక్కుంటున్నాడు. మేము మధ్యలో మీకు చెప్పినవి అన్నీ మేము పడిన కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక డైరెక్ట్ పార్టీ మాకు కాల్ చేయండి, 9390341450. వెరీ రీజనబుల్ రేట్ అనమాట. 19,000, 20,000, 4 సెంటు కొనుక్కుంటే 40 లక్షలు అయిపోద్ది. అదే ఇక్కడ 10 సెంటు స్థలం మెయిన్ రోడ్ ఫేసు 4 కోట్ల దాకా చెబుతున్నాడు రేటు. కూర్చొని ఒక రూపాయి అటు ఇటు ఒక రూపాయి. ఇప్పుడు ఇది ఇక్కడైతే మాత్రం 3.70 వరకు మెయిన్ రోడ్ ఫేసు, 4.40 కూడా జరిగింది. ఇది ఎకరం రేటు ఒక్కళ్ళే కొన్నారు. 4.40కి ఒక ఎకరం అమ్ముడుపోయింది అంతే. ఇది మాత్రం 4 కోట్ల వరకు చెబుతుంది. లాస్ట్లో ఇంకా తీసుకునేటప్పుడు ఒక రూపాయి అటు ఇటు ఎదుటి పార్టీ టు పార్టీ కూర్చోబెడతాం. ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450.